అహం. ఈ అహం అనేది ప్రతి హృదయంలో ఉంటుంది. దానివల్లనే మనశ్శాంతి కోల్పోతాడు. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటాడు. ఎవరు నన్ను ఒక మాట అనొద్దు, నేను అందరికంటే మిన్నుగా ఉండాలి, నేను అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, నేను ఆ పొజిషన్లో ఉండాలి, నేను ఈ పొజిషన్లో ఉండాలని ఈ నేను అలా, నేను ఇలా, నేను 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 నేను, ఈ నేను అనేదే అహం. దీనివల్ల ఏం జరిగిద్దంటే మనిషి అన్ని విధాలా డ్యామేజ్ అవుతాడు. బాగా వినండి. ఇది ఎప్పుడైతే విరిగిపోయిద్దో వాని బ్రతుకులోకి అప్పుడు విశ్రాంతి ప్రవేశించింది. ఫర్ ఎగ్జాంపుల్, విరిగిపోవటం అంటే ఏంటో చెబుతా. యేసు ప్రభు రేంజ్ ఎక్కడా, మన రేంజ్ ఎక్కడా? ఎవడన్నా ఒక్క మాట మనల్ని అన్నాడంటే వాణ్ణి ఏం చేయలేకపోతే కూడు నీళ్లు మానుకొని కూర్చొని ఆలోచిస్తూ ఉంటాం. ఏందిరా, ఏం లేదులే, చెప్పబోయ్, ఏం లేదులే, ఏంది నీ సోప్ ఏంది, వాడు నన్ను ఇలా అన్నాడు, వాడు నన్ను ఎగతాళి చేశాడు, సావాలనిపిస్తుంది నాకు, వాడు నలుగురిలో నన్ను నవ్వులు పాలు చేశాడు, వాడు నలుగురిలో నేను తలెత్తుకోలేని మాట మాట్లాడాడు, నాకు అసలు బతుకు మీదే విరక్తి పడుతుంది, నేను వాడిని మించుదామని ఎంత ట్రై చేసినా నా వల్ల కావట్లా, అందుకే ఎందుకు నా బతుకు, నేను బతకటం ఎందుకు, సావాలనుకుంటున్నాను అని కొంచెం ప్రిస్టేజ్ లాస్ అయితే, కొంచెం ఏదన్నా అంత అవమానం ఎదురైతే స్త్రీలలోనూ పురుషుల్లోనూ వేదన, విశ్రాంతి పోయిద్ది. యేసు ప్రభుని తీసుకుందాం. యేసయ్య రేంజ్ ఎక్కడ, మన రేంజ్ ఎక్కడ? యేసు ప్రభు మనం ఒకటేనా?
కెరూబులు సెరాపులు మహాదూతలు
నిత్యం స్తుతిస్తారు ఆయన. రాజాదిరాజు ఇలా కూర్చొని వేలు చూపించి దూతలకు తీర్పు తీర్చి శాసించటం తప్ప శాసనానికి లోబడటం తెలియదు యేసయ్యకి. సుప్రీం అండి. అలాంటి వ్యక్తి శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు, విరిగిపోయాడు. అది గ్రంథం చెప్తున్న సాక్ష్యం. ఆయనలో అహం లేదు, అహం లేదు. ఎంత తగ్గించుకున్నాడు అంటే మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకోనేను. అంత గొప్పవాడై ఉండి పొంతి పిలాతు సభలో పిలాతు తీర్పు తీరుస్తుంటే దోషిలాగా నిలబడ్డాడు, దోషము లేనివాడు. యేసయ్య ఎక్కడ, పిలాతు ఎక్కడా?
అసలు యేసయ్య సృష్టించినటువంటి సృష్టి మొత్తాన్ని లెక్కేసుకుని అందులో పిలాతును ఒక ఊహించండి మీరు. పొంతి పిలాతును ఒక్కసారి ఊహించండి. ఆయన ఎవరు? విశ్వానికి యజమాని, రారాజు, రాజుల రాజు, ప్రభువుల ప్రభు, భూపతులకు అధిపతి ఆయన, సర్వాధిపతి, సమీపించరాని తేజస్సులో నిత్యము వెలిగేవాడు ఆయన. ఆయన ఎక్కడ? పిలాత్ ఎక్కడ? ఆయన ఎక్కడ? రోమా సైనికులు ఎక్కడ? ఆయన ఎక్కడ? యూదులు ఎక్కడ? అసలు ఏంది ఆయన సృష్టించిన సృష్టి అంతా? కోటాను కోట్ల దేవదూతల ప్రపంచాలు నిర్మించాడు, కోటాను కోట్ల మానవ జాతిని నిర్మించాడు. ఆయన సృష్టించినటువంటి సృష్టి మొత్తాన్ని కూడా ఒక్కసారి లెక్కేసుకుంటే బుర్ర బద్దలైపోయింది. ఈ బ్రహ్మాండం మొత్తాన్ని కూడా ఒక్కసారి మనం ఆలోచిస్తే బుర్ర బద్దలైపోయింది. అంత పెద్ద సృష్టి, అది మొత్తాన్ని కూడా తన వాక్కు చేత నిర్మించాడు. అది ప్రభు. అలాంటి వ్యక్తి వచ్చి పిలాతు సభలో ఇట్లా నిలబడ్డాడు. ఏమయ్యా, నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడి జలనోళ్ళు ఇన్ని ఎచ్చులు పడుతున్నామే, మరి ఆయనకి ఎంత ఎంత ఎచ్చులు పడాలి ఆయన? ఇంత మాట అంటే ఇంతసేటు గిలగిలగిల్లాడుతున్నామే, థూ అని ఊశారు ముఖం మీద. ఇంత స్పందన లేదు, విరిగిపోయాడు. ఎక్కడ అహాన్ని ప్రదర్శించలా, ఎక్కడ అహంకారానికి వెళ్ళలా, ఉమ్మిన వాడిని శపించలా, కొట్టిన వాడిని శపించలా, ఒక్క మాట కూడా మాట్లాడలా. విరిగిపోయాడు, నలిగిపోయాడు, తగ్గించుకున్నాడు. దేవుని ముందు క్వాలిఫై అయ్యాడు, తండ్రి అయిన దేవుని ముందు. ఫలితంగా ఏమైందో తెలుసా? అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కొనియాడ తగినది క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము
జయం జయము,
సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా
హల్లెలూయా ఆమేన్.
అన్ని నామముల కన్న పైనామము
యేసుని నామము.
సైతానుగాడొచ్చి ఆయనను ఎన్నో రకాలుగా అవమానపరచాలని చూశాడు, చాలా దారుణంగా హేళన చేశాడు. ఓకే కానీ రా, టైం నీది, ఇప్పుడు టైం నీది, ఓకే కానీ నువ్వేం చేయాలనుకున్నావు చేయరా, మొత్తం చేయరా, నేను అస్సలేం స్పందించను. బా హీరో అండి యేసయ్య, ఏం తొణకలేదుగా. మళ్ళాగా గలిబిలి గందరగోళం కాలా, ఏడిసి మొత్తుకోవాలా, గందరగోళం అయిపోవాలా, వస్త్రములు చించుకోవాలా ఆవేశపడి. కానీ రా కానీ అన్నాడు. వాడు చేయాలనుకున్న అన్నీ చేయనిచ్చాడు, సైలెంట్గా భరించాడు. ఇవన్నీ అయిపోయిన తరువాత శిలువ మరణం దాకా వెళ్ళాడు, సమాధి చేయబడ్డాడు, అయిపోయింది. ఆదివారం ఇంకా చీకటిగా ఉండగానే దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, తిరిగి పునరుత్థానుడై లేచాడు. లేచాడు, 40 దినములు శిష్యులో కనపడ్డాడు, ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమునపై కూర్చున్నాడు. ఇప్పుడు సైతాన్ ఎక్కడున్నాడు? యేసయ్య కంటే పైన ఉన్నాడా, కిందున్నాడా? యేసయ్య శిలువ మరణము ద్వారా సాతాను నాశనమయ్యాడని గ్రంథం చెబుతుంది. అహాన్ని ప్రదర్శించలేదు. అహము విరిగిన స్థితిలో యేసు తన్ను తాను తగ్గించుకున్నాడు. తన ఘనతంతటిని కూడా బలిపీఠం మీద పెట్టేశాడు. అవమానమును లక్ష్య పెట్టలేదు. అవమానాన్ని నిర్లక్ష్యపరిచి తన ఎదుట ఉంచిన పరుగు పందెములో జయ జీవితాన్ని పొందాడు యేసయ్య. ఇప్పుడేం జరిగింది? ఉమ్మిచ్చినోడు, దెబ్బలు కొట్టించినోడు, నానా రకాలుగా అవమానపరిచినోడు వెధవైపోయాడు. ఆయనేమో అన్ని నామముల కంటే పైనామాన్ని పొందాడు. యేసు ప్రభువే మొట్టమొదటి మాదిరి మనకి, తర్వాత భక్తులు.